ప్రైజ్ ది లార్డ్. నేడు ఉపవాస స్వస్థత ప్రార్థనల్లో దేవుడిచ్చే స్వస్థతలు, బహుమానములు, వరములు అందుకొనుటకు ప్రార్థనా నెరవేర్పులను అభిలాషించి దేవుని ప్రియమైన జనాంగమా, యేసుక్రీస్తు నామమున మీకు ఎల్లరకు శుభములు తెలుపుతూ మోషే ఉపవాస 40 రోజులు ధ్యానములలో ప్రతిదినము బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాస్ అయ్య గారు వివరించిన నిర్గమకాండం యొక్క మర్మములను విందాం. ఈ పాఠం వీడియోని క్రింద డిస్క్రిప్షన్తో లింకులతో ఇవ్వబడింది, దానిని నొక్కి చూడగలరు. ఇజ్రాయేలును దాసత్వం నుంచి విమోచించిన యెహోవా దేవుని యొక్క అద్భుతములు, వాగ్దానములు నెరవేరిన విధానములను విందాం. ఈ ధ్యానములలో ఈరోజు 18వ రోజు కావున నిర్గమకాండం 18వ అధ్యాయం తప్పక చదవండి. ఆ విధంగా 40వ అధ్యాయాలను పూర్తి చేయండి. జూలై18 తేదీ 2025 శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని స్వస్థత వాక్య వాగ్దానం మత్తయి సువార్త 10వ అధ్యాయం 1వ వచనం. అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, మనిషి కుమారునిగా భూమి మీద సజీవంగా యేసుక్రీస్తు సువార్తను ప్రకటించుచు, సైతాను శక్తులను వెళ్ళగొట్టుచు, రోగములు వ్యాధులు కలిగి వచ్చిన ప్రతి ఒక్కరిని స్వస్థపరిచినారు. దేవుడిచ్చిన తన అధికారమును ఆయన తన శిష్యులకు ఇచ్చెను. 12 మంది శిష్యులకు ఆయన ఇచ్చిన ఆ వరములు మనకును కూడా అనుగ్రహించబడినవి. అపవిత్ర ఆత్మలను, ప్రతి విధమైన రోగములను, వ్యాధులను స్వస్థపరచుటకు, అద్భుత కార్యములు చేయుటకు వారికి ఏ విధముగా అయితే అధికారం ఇచ్చినారో అవే నేటికి మనకు ప్రవహింప చేస్తున్నారు. ఆయన శిష్యులకే కాక నేటి దినమున కూడా ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి క్రియల మూలంగా విశ్వాసంలో ఉంటారో వారికి తన ఆత్మను కుమ్మరించి తన స్వస్థతలను అద్భుతములను చేయుటకు సాక్షులుగా నిలబెట్టి తన ప్రభావ మహత్కార్యములలో తలాంతులను పొందుచు ఆయన కృపలో నిలబడగలిగే ధన్యతలను అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. క్రీస్తు యేసునాథ, నీ ఉచితమైన స్వస్థతలను అద్భుతములను నీ పరిశుద్ధాత్మ శక్తితో దయచేసినందుకు వందనములు చెల్లిస్తున్నాం. ఈ శుక్రవారం రోజున ఉపవాసం కలిగి నీ యందు నమ్మికతో నీ సన్నిధికి స్వస్థతలు, ఆశీర్వాదములు, అద్భుతములు, దీవెనలను, అపవిత్ర ఆత్మల నుండి విడుదల దయచేసి నీపై విశ్వాసముతో నీ పాద సన్నిధికి చేరిన ప్రతి నీ బిడ్డపై కృపావర్షం కుమ్మరించమని ప్రార్థించుతున్నాము. ప్రతి నీ బిడ్డ విశ్వాసముతో అడుగుచున్న ప్రతి అంశములను నెరవేర్చి సాక్షులుగా నిలబెట్టుము. మేమందరం నిన్నే ఆశ్రయించి ఉన్నాము. కావున సంపూర్ణముగా ఆశీర్వదించి వర్ధిల్ల చేయుము.
శిష్యులకు నీవిచ్చిన తలాంతులు మెండుగా అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ఇజ్రాయేల్ దేశం యొక్క సమస్యలను శాశ్వతంగా పరిష్కారం దయచేసి ప్రజలను కాపాడము.
నీ ప్రియమైన బిడ్డలముగా మమ్మల్ని నీ రెక్కల చాటున మరుగుపరచుము. ఈ ప్రార్థనలో ఏకీభవించిన నీ బిడ్డలు ఎవరైతే అనారోగ్యవంతులుగా ఉన్నారో వారికి సంపూర్ణ స్వస్థతనిచ్చి ఆరోగ్యము కలుగు చేయుము. ఎవరైతే గర్భఫలము లేక మానసిక వేదన, అవమానాలు పడుచున్నారో తరతరములకు నీ రాజ్య సువార్త వ్యాప్తి చేసే స్థితిని వారికి ఇచ్చి వారు పిల్లల పిల్లలను చూచెదవు అనే వాగ్దానముతో దీవించుము. నీ పిల్లలు ఎవరైతే థైరాయిడ్లు, గర్భాశయంలో ఉన్న ఫైబ్రాయిడ్లు, పీసీఓడీలు, కంతులు, హార్మోన్ల లోపం, గర్భాశయం దోషాలు, గుడ్లు లేకపోవుట, భార్యాభర్తల మధ్య ఎడబాటు, ఇంకా ఏవైతే గర్భంకు అడ్డుపెట్టుచున్నాయో వాటన్నిటినీ యేసుక్రీస్తు నామములో తొలగించి వేయుము. అలాగే గర్భం ధరించకుండా అడ్డుపెడుతున్న మాంత్రిక శక్తులు, చేతబడులు, చెల్లంగులు, అపవాది శక్తులు, మందుల దోషములు, పాపశాపములు, చెడ్డ మాటలు, వాటి క్రియలు పరిహరింపచేసి పరమవైద్యుడైన యేసుక్రీస్తు నామమునకు స్వస్థపరిచి పండంటి బిడ్డలను అనుగ్రహించి నీ నామ ఘనతకు సాక్షులుగా వాడుకునుము. పిల్లల భవిష్యత్తులపై ఆందోళన చెందుతున్న వారిని ఉజ్వల భవిష్యత్తుతో నింపుము. వారిని భయభక్తులు గలవారిగా చేయుము. వివాహము కాని వారికి మంచి సంబంధాలను ఇచ్చి ఘనమైన వివాహములను చేయుము. ఉద్యోగం లేకుండా ఉన్న నీ పిల్లలకు యేసుక్రీస్తు నామమున ఉద్యోగములు, ఉపాధి కల్పించుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్ళకు సంబంధించిన వ్యాధులు, ముక్కుకు సంబంధించిన వ్యాధులు, చెవులకు సంబంధించిన వ్యాధులు, పళ్ళకు సంబంధించిన వ్యాధులు, ముఖమునకు సంబంధించిన వ్యాధులు, నోరుకు సంబంధించిన వ్యాధులు, గొంతుకు సంబంధించిన వ్యాధులు, మెడకు సంబంధించిన వ్యాధులు, భుజములకు సంబంధించిన వ్యాధులు, ఎముకలకు సంబంధించిన వ్యాధులు, కండరాలకు సంబంధించిన వ్యాధులు, గుండెకు సంబంధించిన వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, కాలేయంకు సంబంధించిన వ్యాధులు, కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు, ప్రేగులకు సంబంధించిన వ్యాధులు, గర్భాశయ దోషాలు, వెన్నునొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత, బీపీ, షుగర్లు, హెచ్చు తగ్గులు, వివిధ రకములైన జ్వరాలు, ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను వాటిని యేసుక్రీస్తు నీ రక్తంలో శుద్ధీకరించి పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము, సాక్షిగా నిలుపుము. నీ బిడ్డలు వ్యాపారములను, వృత్తులను అభివృద్ధి చేయుము. వారి మార్గములను పెంచుము. వృద్ధాప్యంలో ఉన్న వారికి శక్తినిచ్చి బలపరచుము. ఈ వారంలో ఎవరైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుని ఉన్నారో వారికి మంచి ఫలమును అనుగ్రహించుము.
అయిన వారిని కోల్పోయిన వారికి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆదరణ కల్పించుము. శోధనలో వేదనలో ఉన్న వారిని విడుదల దయచేయుము. కోర్టు వాద్యములలో ఉన్న వారికి విజయం నిమ్ము. నీ బోధకులను సువార్థికులను బలపరచుము. వారి సంఘములను అభివృద్ధి చేసి సరిహద్దులను చెరిపివేయుము. యుద్ధం జరుగుచున్న ఉక్రెయిన్ రష్యాలను నీవే శాంతిని నెలకొల్పుము. అలాగే ఇజ్రాయెల్ దేశంలో జరుగుచున్న యుద్ధ పరిస్థితులను మీ చేతికి అప్పగించుచున్నాము. పవిత్ర స్థలమును కాపాడుము. మా రాష్ట్రమును దేశమును సువార్థికులకు అనుకూలం చేయుము. మన దేశ పాలకులను మంచి జ్ఞానముతో నింపి నీ ప్రజలకు ఉపయోగపడే సాధనములుగా వాడుకొనుము. ఏ అంశం విడిచితమో మరిచితమో ఎరిగిన మా ప్రభువ, ప్రతి బిడ్డపై పరిశుద్ధాత్మను కుమ్మరించి సంపూర్ణ స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములను, విజయములను అనుగ్రహించమని అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున ఇజ్రాయేల్ కొరకు ప్రార్థించే వారిని వర్ధిల్ల చేయుదునన్న నీ వాక్య వాగ్దానంతో మా ఎల్లరిపై నీ ఆశీర్వాదములు కుమ్మరించి స్వస్థతలను, అద్భుతముల తలాంతులను, ఆశీర్వాదములు అత్యధికముగా కుమ్మరించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఇట్టి రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు షేర్ చేయగలరు.
దానియేలు ఉపవాసముండి ప్రార్థించినప్పుడు రాబోయే సంగతులు చూపించినావు. దానియేలు ఉపవాసముండి ప్రార్థించినప్పుడు రాబోయే సంగతులు చూపించినావు. నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా నూతన దర్శనము నాకు దయచేయుము, నాకు దయచేయుము. ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికెదనయ్యా. నా పాప క్రియలన్నీయు నే విడిచిపెట్టెదనయ్యా. నా దోషమును మన్నించి నన్ను పరిశుద్ధునిగా మార్చయ్యా. నా అహము పోవాలయ్యా, నాకు దీనత్వము ఇవ్వయ్యా. యేసయ్యా, నా స్వయము చావాలయ్యా, నీవు నాలో బ్రతకాలయ్యా.